కూటమి సర్కార్ ఇచ్చిన సూపర్ సిక్స్ లో మరో హామీ సాకారం కాబోతోంది. ఇందులో భాగంగా Talliki Vandanam హామీకి ఏపీ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రేపే Talliki Vandanam నిధులు జారీ చేయనుంది ప్రభుత్వం. అరవై ఏడు లక్షల మంది ఖాతాల్లో రేపు Talliki Vandanam నిధులు జమ కాబోతున్నాయి. ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల నిధులు లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయనుంది సర్కార్. రేపు Talliki Vandanam నిధులు లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్,
ఆంధ్రప్రదేశ్లో విద్యార్థుల తల్లులు ఎప్పుడెప్పుడు Talliki Vandanam పథకం అమలవుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఎట్టకేలకు ఈ దీనికి సంబంధించిన వ్యవహారంలో ఏపీ ప్రభుత్వం ముందడుగు వేసిందని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఈరోజు విధి విధానాలు రూపకల్పన చేయనున్నారు. ఇందుకోసమని చెప్పి చంద్రబాబు నాయుడు అధికారులతో సమీక్ష కూడా నిర్వహించడం జరిగింది. గత ఏడాది Talliki Vandanam కార్యక్రమ పథకాన్ని ఎగ్గొట్టారు అని చెప్పేసి ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున విమర్శిస్తే విమర్శలు లేవెత్తిన నేపథ్యంలో తెలుగు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ విద్యా సంవత్సరము స్టార్టింగ్లోనే స్కూళ్లు తెరిచిన వెంటనే దీనికి సంబంధించినటువంటి పథకాన్ని అమలు చేయాలా అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపు దీనికి సంబంధించినటువంటి పథకం అమలుకు నోచుకోనుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం వద్ద ఉన్న లెక్కల ప్రకారం చూస్తే కనుక అరవై ఏడు వేల రెండు వందల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు వారి తల్లులకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందనుంది. ఇందుకోసమని చెప్పేసి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు తల్లుల ఖాతాలో జమ చేయాలా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా రూపకల్పన చేస్తున్నారు. ఎందుకంటే ఎంతమంది పిల్లలు చదువుకుంటే వారికి అందరికి కూడాను ఈ Talliki Vandanam పథకం కింద పదిహేను వేల రూపాయల చొప్పున వారి ఖాతాలో వేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్లో భాగంగా ఇచ్చినటువంటి హామీ. ఇది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి హామీ. ఎంతమందికి విద్యార్థులు చదువుకున్నా కూడా ఇస్తానని చెప్పిన నేపథ్యంలో పెద్ద ఎత్తున ఈ పథకానికి ఆకర్షితులైన వాళ్ళు కూటమి ప్రభుత్వానికి ఓటు, కూటమి తరఫున పోటీ చేసిన అభ్యర్థులకు ఓటు వేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇంటర్మీడియట్ చదివేటువంటి విద్యార్థులకు కూడా ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతానికి ఒకటవ తరగతిలో జాయిన్ అయినటువంటి విద్యార్థులు, తర్వాత అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ కాబోతున్న అయినటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి వివరాలు ఇంకా ప్రభుత్వానికి రాలేదు. కాబట్టి మిగిలిన ఒకటో తరగతిలో జాయిన్ అయినటువంటి విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి, ఇంటర్ మొదటి సంవత్సరంలో జాయిన్ అయ్యేటువంటి విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి కూడాను తర్వాత ఈ నిధులు దానికి సంబంధించినటువంటి జమ అయ్యే అవకాశం ఉంది. అయితే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థుల సంబంధించినటువంటి దానికి సంబంధించిన ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంది అనేది మటుకు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివేటువంటి విద్యార్థులందరికీ కూడాను ఈ పథకం కింద తాము లబ్ధిదారులం అనేటువంటి ఆశాభావంతో ఉన్నటువంటి నేపథ్యంలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే విద్యార్థుల యొక్క దాని మీద ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనే మటుకు వేచి చూడాల్సి ఉంది. దీనికి సంబంధించి విధి విధానాలు ఈరోజు సాయంత్రంలోగా వెలువడనున్నాయి కాబట్టి ఆ దానికి సంబంధించినటువంటి అంశం కూడా దీంట్లో మెన్షన్ చేసే అధిక అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు.
Okay, thank you Vijayachandran.